బిడ్డలకు ఉద్యోగాలు రాకుంటున్నాయి. ఒక్కసారంటే ఒక్కసారైనా ఆలోచన చేశారా? ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమం చేశారా? మెగా డిఎస్సి అన్నారు, ఇరవై ఐదు వేల మందికి మెగా డిఎస్సి అన్నారు. ఏమైంది మెగా డిఎస్సి? మెగా డిఎస్సి కాస్త దగా డిఎస్సి అయింది. ఆ రోజుల్లో చంద్రబాబు గారు ఏడు వేల ఉద్యోగాలతో డిఎస్సి వేస్తే, ఇదే జగనన్న గారు సిగ్గులేదా, ఇరవై ఐదు వేల ఉద్యోగాలున్నాయి, ఎందుకు భర్తీ చేయడం లేదు అని నిలదీశారు. నేను ముఖ్యమంత్రి అయినాక ఇరవై ఐదు వేలతో మెగా డిఎస్సి వేస్తానని చెప్పాడు జగనన్న గారు. మరి ఈయన ముఖ్యమంత్రి అయ్యారు కదా, ఏమైంది మెగా డిఎస్సి? ఈ రోజు ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, డిఎస్సి ఉద్యోగాలు భర్తీ చేయొచ్చు. మెగా డిఎస్సి వేయకపోగా ఈరోజు ఆరు వేలతో ఒక దగా డిఎస్సి వేశారు. అది కూడా ఎలక్షన్లకు ముందర వేశారు. ఐదు సంవత్సరాలు ఒక్క రోజు, ఒక్క జనవరి ఫస్ట్ రోజున జాబ్ క్యాలెండర్ వేయలేదు, ఒక్క రోజు కూడా ఒక్క మాట నిలబెట్టుకోలేదు. ఈ రోజు దగా డిఎస్సి వేశారు, మళ్ళీ యువకులను దగా చేయడానికి. లక్షల మంది బిడ్డలు డిఎస్సి కోసం తయారయ్యారు, లక్ష మంది బిడ్డ లక్షల మంది బిడ్డలు ఖర్చు పెట్టుకున్నారు, ట్రైనింగ్ తీసుకున్నారు. ఎంతమంది బిడ్డలు ఎంత కష్టపడి ఇంతవరకు వస్తే ఈ రోజు ఒక ఆరు వేల ఉద్యోగాలతో దగా డిఎస్సి వేశారు. ఇది దగా కాకపోతే ఏమిటి? ఒక్క రకంగా అంటే ఒక్క రకంగానైనా మేలు జరగలేదు. పది సంవత్సరాలు అయిందే. మైక్ బానే ఉందా? చెక్. పది సంవత్సరాలు అయిందే మన రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అయింది. ఈ పది సంవత్సరాలు.